హలో, క్రికెట్ ఈ ఒక్క పదం చాలు ప్రపంచవ్యాప్తంగా అండ్ మరీ ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా, ఇంకా తెలుగు రాష్ట్రాల సంగతి అయితే చెప్పక్కర్లేదు. అసలు నన్ను అడిగితే క్రికెట్ అంటే ఒక మతం అంటాను నేను. ఆ స్థాయిలో జనాల్లోకి చొచ్చుకుపోయి నర నరాన జీర్ణించుకుపోయింది. ఎక్కడైనా ఒక ఇంపార్టెంట్ క్రికెట్ మ్యాచ్ వచ్చిందంటే చూడండి, ట్రాఫిక్ ఉండదు, బయట ఎవడూ తిరగడు. ఆ స్థాయిలో క్రికెట్కి అంతమంది అభిమానులు ఉన్నాం మనం. మరి ఇటువంటి ప్రపంచవ్యాప్తంగా క్రికెట్కి ఉండేటువంటి క్రేజ్ అనే దాని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మరి క్రికెటర్లకు సంబంధించి ఏ వార్త అయినా ఏ విషయమైనా కూడా అభిమానులంతా చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు కదా. ఈ క్రమంలో అత్యంత ఖరీదైనటువంటి క్రికెట్ బ్యాట్లను వాడుతున్న క్రికెటర్లు ఎవరు, ఈ అత్యంత ధర ఉన్న క్రికెట్ బ్యాట్ను వాడిన బ్యాటర్ ఎవరు, ఇలాంటి విషయాలు ఒకసారి చూద్దామా? ఎస్, వివియన్ రిచర్డ్స్ తెలుసు కదా. వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం వివియన్ రిచర్డ్స్ ప్రపంచంలోని అత్యంత ఖరీదైన బ్యాట్ ఉపయోగించట. ఈ దిగ్గజాటగాడు the Gray Nicolls legend gold brand bat అంటారు, అంటే గ్రే నికోలస్ లెజెండ్ బ్యాట్ అంటారు దీన్ని. ఇది వాడాట. ఇంగ్లీష్ విల్లో కలపతో తయారు చేసిన ఈ బ్యాట్ ధర ఎంతో తెలుసా? $14,000, అంటే భారత కరెన్సీలో సుమారు 11.74 లక్షలు. Next Steve Smith. Australia top batter Steve Smith కూడా చాలా ఖరీదైన బ్యాట్నే వాడుతున్నాడు. స్మిత్ వాడుతున్న ఎన్బి అంటే న్యూ బ్యాలెన్స్ అనేటువంటి బ్యాట్ ధర 11 లక్షలు. మన హార్దిక్ పాండ్యా విషయానికి వస్తే టీమిండియా హార్డ్ హిట్టర్ అలాగే ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా సుసంపన్నమైన క్రికెటర్లలో ఒకరిగా పేరు తెచ్చుకున్నాడు, మనకు తెలుసు. పాండ్యాకు అత్యంత విలాసవంతమైన కార్లు కానీ బంగ్లాలు కానీ ఉన్నాయి. అంతేనా, పాండ్యా వాడే బ్యాట్ కూడా అంతే ఖరీదైంది. ఈ ఆల్రౌండర్ వాడే ఎస్జీ బ్యాట్ ధర 1,79,999 రూపాయలు. Next Chris Gayle, West Indies దిగ్గజం సిక్సర్ల వీరుడు Chris Gayle bat Spartan cricket kit అంటారు దీన్ని, ఇది ఉపయోగిస్తూ ఉంటాడు. దీంతో బంతిని సునాయాసంగా బౌండరీలకు తరలిస్తాడు. ఈ బ్యాట్ ధర 1 లక్ష రూపాయలు. అలాగే Jos Buttler, England star batter Jos Buttler కూడా ఖరీదైన బ్యాటే ఉపయోగిస్తూ ఉంటాడు. అతడు వాడే కుక్కబూరా అనేటువంటి బ్యాట్ ధర అక్షరాల 97,000 రూపాయలు. ఇక David Warner, Australia opener David Warner గురించి మనకు తెలియదు అంటూ లేదు. And Deluxe sports company DSE bat ఉపయోగిస్తూ ఉంటాడు. దీని ధర 95,000. అలాగే బెన్ స్టోక్స్, ఇంగ్లాండ్ ఆల్రౌండర్గా పేరు పొందిన ఇతను గన్ అండ్ మోర్ అనే బ్యాట్తో మైదానంలోకి దిగుతాడు. దాని ఖరీదు 95,000. మన సూర్యకుమార్ యాదవ్, టీమిండియా విధ్వంసకర ప్లేయర్ సూర్యకుమార్ యాదవ్ ఎస్ఎస్ అంటే సెరీన్ స్పోర్ట్స్ బ్యాట్ వాడుతున్నాడు. దీని ధర 92,000. గార్డ్నర్ను చూస్తే ఆస్ట్రేలియా మహిళా క్రికెటర్ గార్డ్నర్ 91,000 విలువైన బ్యాట్ ఉపయోగిస్తోంది. కేన్ విలియమ్సన్స్ న్యూజిలాండ్ ఆటగాడైన ఇతను 83,000 రూపాయల విలువైన బ్యాట్ వాడుతున్నాడు. ఇక మన Virat Kohli, team India run machine king Virat Kohli ఉపయోగించే బ్యాట్ ఎంఆర్ఎఫ్ది, దీని ధర 77,000 రూపాయలు. మొత్తానికి క్రికెటర్కి సంబంధించి ప్రతి వార్త కూడా సంచలనమే కదా. ఇదంతా తెలుసుకున్న క్రికెట్ అభిమానులంతా కూడా దాదాపు ఎగిరి గంతేస్తున్నారు. ఈ వార్త ట్రెండింగ్లో ఉంది, వైరల్ అవుతోంది.